శివాయ నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కార్తీక పురాణంలో 7వ అధ్యాయములోకి వచ్చాము. కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధన విశేషమైన ఫలితాన్ని ఇస్తుందని జనక మహారాజుతో వశిష్ఠ మహర్షి చెబుతున్నారు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును కమలాలతోనూ జాజి పూలతోనూ పూజించాలి. దాని వలన విష్ణువు అనుగ్రహము సంపూర్ణంగా లభిస్తుంది. కదంబ పుష్పాలు, అవిసె పువ్వులతో పూజించడం వలన కూడా విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి. తులసి దళాలను మరియు మారేడు దళాలను అత్యంత భక్తి శ్రద్ధలతో సమర్పించడం వలన కూడా పుణ్యరాశి పెరుగుతుంది. శివుడికి జిల్లేడు పూలను సమర్పించడం వలన మరింత ప్రీతి కలుగుతుంది శివునికి. కార్తీక మాసంలో చేసే వనభోజనాల వలన అనేక పాపాలు నశిస్తాయి. ఉసిరి చెట్టు ఉన్న వనాల్లో భోజనాలు చేయడం వలన, ఉసిరి చెట్టు ఉన్న వనాల్లో బ్రాహ్మణుడికితో కలిసి భోజనాలు చేయడం వలన సమస్త పాపాలు పటాపంచలవుతాయి, అనేక దోషాలు తొలగిపోతాయి. కార్తీక మాసంలో చాలామందికి ఉపవాసాలు ఉంటూ ఉంటుంటారు చాలామంది. అందువలన అలాంటి వారికి వివిధ రకాల పండ్లను దానం చేయడం వలన కలిగే పుణ్యము మాటల్లో చెప్పలేనిది. అందువలన ఈ మాసంలో ఎంత దానం చేస్తే కార్తీక మాసంలో అంత విశేష పుణ్యం దక్కుతుంది. అంతేకాకుండా ఈ మాసంలో దొరికే పండ్లను దానం చేయడం వలన ఎంతో శివుని అటు విష్ణుమూర్తి కృపకు పాత్రులు అవుతారు. శివకేశవులకి ఎంతో పవిత్రమైన మాసము ఈ కార్తీక మాసము. ఇటువంటి కార్తీక మాసం యొక్క విశిష్టతను గురించి వశిష్ఠ మహర్షి చెబుతూ ఉంటే జనక మహారాజు ఒక సందేహాన్ని వ్యక్తం చేశారు. ఓ మహర్షి, మన పాపాలను చేసిన వారిని వాటి నుంచి జనక మహారాజు వశిష్ఠ మహర్షితో తన అనుమానాన్ని ఇలా వ్యక్తం చేశారు. ఓ మహర్షి, మహాపాపాలు చేసేవారు వాటి నుంచి బయటపడడం అనేది ఎంతో కష్టమైన విషయము. జన్మ జన్మల పాటు ఆ పాపాలు వారిని వెంటాడుతూ ఉంటాయి. ఘోరమైన పాపాల నుంచి ఇలాంటి చిన్న చిన్న నోములు, వ్రతాలు, ఉపవాసాలు, దీపదానాలు, నదీ స్నానాలు ఎలా పడవేయగలవు? సముద్రములో పడిపోయిన వాడిని గడ్డి పరక ఎలా కాపాడగలదు? ఒక్క గుణపంతో పర్వతాన్ని ఎలా కదిలించగలము అని అడుగుతారు. అందుకు వశిష్ఠ మహర్షి స్పందిస్తూ, రాజా, ఎవరు చేసిన కర్మలను బట్టి వారు ఫలితాన్ని పొందడం అనేది నిజమే. అయితే సత్యధర్మాలను ఆశ్రయించి ఆచరింపజేసే పుణ్యకార్యాల వలన విశేషమైన ఫలితం కలుగుతుంది. పుణ్యకార్యాలలో, పుణ్యక్షేత్రాలలో, పుణ్యకాలాలలో చేసే ప్రతి పూజ వలన అసాధారణమైన ఫలితము లభిస్తూ ఉంటుంది. అప్పటి వరకు వెంటాడుతున్న పాపాలు ధ్వంసమైపోతాయి. చిన్న నిప్పు కనుక వేల కట్టెలను దహించడం లేదా అలానే ఎన్ని పాపాలు చేసినా వాటిని ఒక్క పెట్టున తుడిచిపెట్టడానికి భగవంతుడిని ప్రీతి కలిగించే ఒక్క చిన్న పుణ్య విశేషము చేస్తే చాలు. ఆయనకు ఉదాహరణగా నేను ఒక కథ చెప్తాను విను. ఇది అండి కార్తీక మాస విశిష్టత గురించి వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి ఇలా వివరిస్తున్నారు. ఆ కథ ఏమిటో 8వ రోజైన 8వ అధ్యాయంలో తెలుసుకుందాము. ఈ కార్తీక పురాణ శ్రవణం వలన ఉపయోగం ఏమిటంటే, చదవడం వలన కానీ వినడం వలన కానీ మనము పూజను విధానము తెలుస్తుంది. ఎటువంటి పూజకు ఎటువంటి ఫలితాలు, ఎటువంటి దోషాలకు ఎటువంటి పూజలు చేయడం వలన మనకి ఆ పాపాల్ని పోగొట్టుకోగలము, ఎటువంటి సమస్యల నుంచి మనము ఏ ఏ పూజలు చేయడం వలన మనం ఆ సమస్యల నుంచి బయటపడగలము, మన కష్టాలని పోగొట్టుకోవడం ఎలా, మన సుఖవంతమైన జీవితము ఏదైనా భగవంతుణ్ణి సేవించడం వల్లే మనకు దక్కుతుందండి. ఇంతటి విశిష్టమైన ఈ కార్తీక మాసాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని, ఎవరికి వీలున్నట్టుగా కాదండి, వీలు చేసుకుని ఆ పరమశివుణ్ణి, ఆ నారాయణ్ణి మనం ఎన్ని విధాల మనం అర్చిస్తే మనకి అంత ఆయన శివకేశవుల సంపూర్ణ అనుగ్రహము మన మీద, మన కుటుంబం మీద సంపూర్ణంగా ఉంటుందండి. మనందరము ఈ కార్తీక మాసాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో చాలా ప్రతి నిమిషము మనసులో నామస్మరణ చేస్తూ ఈ కార్తీక మాసాన్ని ఎంతో విజయవంతంగా శివకేశవుల్ని పూజించుకుందాము. ప్రతి నిమిషము చాలా అమూల్యమైనది. ఇది ఈ జన్మలో చేసే ప్రతి పూజ మరు జన్మకి మనకి ఎంతో సుఖవంతమైన జీవితం ప్రాప్తిస్తుంది. ఈ జన్మలో ఎన్నో కష్టాల నుంచి మనం గట్టెక్కించవచ్చు. మీకు నచ్చితే please like, subscribe. Thank you for watching.